వడగల్లు వడగల్లు వడగల్లు
వడగల్లు వడగల్లు వడగల్లు
వానదేవుని పండ్లు
వానదేవుడి పండ్లు
వెలలేని తలలేని
వెలలేని తులలేని
వెన్న ముద్దల చెండ్లు.
వెన్నముల చెండ్లు.
వడగల్లు వడగల్లు
వడగల్లు వడగల్లు
వానదేవుని పండ్లు
వానదేవుడి పండ్లు
వెలలేని తులలేని
వెలలేని తులలేని
వెన్న ముద్దల చెండ్లు.
వెన్న ముద్దల చెండ్లు.
వేసవి వెళ్ళింది
వేసవి వెళ్ళింది
వడగాడ్పు మళ్ళింది
వడగాడ్పు మళ్ళింది.
చల్ల చల్లని పిల్లవాయువులు వీచాయి.
చల్ల చల్లని పిల్లవాయులు వీచాయి.
పొద్దు పొగరంతను
పొద్దు పగలంతన
అణిగింది మణిగింది.
అణిగింది మణిగింది.
ఉరుములు మెరుపులు
ఉరుములు మెరుపులు
ఉరకలు వేశాయి.
ఉరకలు వేశాయి.
వడగల్లు వడగల్లు
వడగల్లు వడగల్లు
వానదేవుని పండ్లు
వానదేవుడి పండ్లు
వెలలేని తులలేని
వెలలేని తొలలేని
వెన్న ముద్దల చెండ్లు.
వెన్న ముద్దల చెండ్లు.
ఆకాశమంతను
ఆకాశమంతన
ఆయాసపడ్డది
ఆయాసపడ్డది
మబ్బు దొంతర్లిట్లా
మబ్బు దొంతలిట్లా
ముసురుకుపోయాయి.
ముసిరికిపోయాయి.
జలజల చుక్కళ్ళు
జలజల చుక్కళ్ళు
గలగల వడగళ్ళు
గలగల వడగళ్ళు
గాలాయి చేతుల్లో
రాలాయి చేతుల్లో
కరిగాయి క్షణముల్లో.
తరగాయి చనములు.
వడగల్లు వడగల్లు
వడగల్లు వడగల్లు
వానదేవుని పండ్లు
వానదేవుడి పండ్లు
వెలలేని తులలేని
వెలలేని తొలలేని
వెన్న ముద్దల చెండ్లు.
వెన్న ముద్దల చెండ్లు.
ఆవులు దూడలు
ఆవులు దూడలు
గంతులు వేశాయి.
గొంతులు వేశాయి.
చెట్లన్నీ పుట్లన్నీ
చెట్లన్నీ పుట్లన్నీ
సేదలు దేరాయి.
సేదలు దూరాయి.
భూదేవి గర్భాన
భూదేవి గర్భాన
మొక్కలు మొలిచాయి.
మొక్కలు మొలిచాయి.
క్షణములో జగమంతా
క్షణములో జగమంతా
పచ్చబడ్డాది.
పచ్చబడ్డాది.
వడగల్లు వడగల్లు
వడగల్లు వడగల్లు
వానదేవుని పండ్లు
వానదేవుని పండ్లు
వెలలేని తులలేని
వెలలేని తొలలేని
వెన్న ముద్దల చెండ్లు.
వెన్న ముద్దల చెండ్లు.
బీరళ్ళు చిక్కుళ్ళు
బీరలు చిక్కుళ్ళు
కాకర కాసర
కాకర కాసర
మల్లెలు మొల్లలు
మల్లెలు మొల్లలు
బంతి చామంతులు
బంతి చామంతులు
విత్తులు చల్లాము
విత్తులు చల్లాము మొక్కలు నాటాము.
మొక్కలు నాటాము. పచ్చ పైరులు విచ్చి
పచ్చ పైరులు విచ్చి
పచ్చ సిరులన్నీ.
పచ్చ.
ఆకాశమలివేణి
ఆకాశం మలివేణి
జడలోన మెరిసింది.
జడలోన మెరిసింది.
ఏడు రంగుల ఇంద్రధనసు
ఏడు రంగుల ఇంద్రధనస్సు పూదండ.
పూదండ. ఎండలు వానలు
ఎండలు వానలు
చట్టాపట్టాలతో
చట్టపట్టాలతో
మా ఇల్లు వాకిళ్ళు ఒళ్ళు తడిపాయి.
మా ఇల్లు వాకిళ్ళు ఒళ్ళు తడిపాయి.
వడగల్లు వడగల్లు వాన దేవుని పండ్లు.
వడగల్లు వడగల్లు వానదేవుని పండ్లు.
వెలలేని తులలేని వెన్న ముద్దల చెండ్లు.
వెలలేని తులలేని వెన్న ముద్దల చెండ్లు.
ఎండలు వానలు
ఎండలు వానలు
చిటపటల నాడుతూ
చిటపటలాడుతూ
మా కళ్ళు మా మళ్ళు మా ఇల్లు తడిపితే.
మా కళ్ళు మా ఇల్లు మా ఇల్లు తడిపితే.
అటు ఆరు బయటకు ఇటు చూరు కిందకు.
అటు ఆరు బయటకు ఇటు చూడు కిందకు.
పరుగులు తీస్తూను
పరుగులు తీస్తూను
పకపక ఆడాము.
పకపక ఆడాము.
వడగల్లు వడగల్లు వానదేవుని పండ్లు.
వడగల్లు వడగల్లు వానదేవుని పండ్లు.
వెలలేని తులలేని వెన్న ముద్దల చెండ్లు.
వలలేని తులలేని వెన్న ముద్ద.